Hi friends, welcome to our channel. అందరూ కూర్చొని డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేస్తూ ఉంటారు. అదే సమయంలో సుమతి అక్కడికి వస్తుంది. రండి అత్తమ్మ, మీరు కూడా టిఫిన్ చేద్దురు కానీ రండి అని చెప్పి కూర్చోపెడుతుంది. సుమతి వైపు అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. రామ్ కూడా సీత వైపు ఇకలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి సీత, నువ్వు తను సుమతి కాదు అని చెప్పినా మళ్ళీ అలానే అదే పిలుపుతో పిలుస్తున్నావు ఎందుకని? నువ్వు మా ఎవరి మాట వినవా అని అర్చనాగిరి అడుగుతూ ఉంటారు. మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది. నేను అత్తమ్మ అని కాన్ఫిడెంట్గా నమ్ముతున్నాను, మీరు నమ్మట్లేదు, మీ ఇష్టం అది, నేను మాత్రం అత్తమ్మ అనే పిలుస్తాను అని చెప్తూ ఉంటుంది. అవునులే, నువ్వు ఎవరి మాట ఎప్పుడు వినవు కదా, తను నేరం చేసింది, మా సుమతి అక్కను చంపేసింది కాబట్టి ఖచ్చితంగా జైలుకి వెళ్ళి తీరుతుంది అని చెబుతూ ఉంటుంది అర్చన. మా అత్తమ్మ ఎవరిని ఏమీ చెయ్యలేదు, తనే మా అత్తమ్మ అని కాన్ఫిడెంట్గా చెబుతూ ఉంటుంది. ఏదో ఒకరోజు ఖచ్చితంగా మా అత్తమ్మ అని నిరూపించుకోవటానికే కదా జైలు నుంచి తీసుకువచ్చారు మహాలక్ష్మి అత్తయ్య, మళ్ళీ ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని సీత ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, అవును ఖచ్చితంగా నిరూపించుకోవాలి కదా అని చెప్పడంతో, అవును అందుకే కదా డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే అందులో రిజల్ట్ పాజిటివ్ అని వచ్చింది కదా అని అడుగుతూ ఉంటుంది సీత. ఇకప్పుడు మహాలక్ష్మి, అర్చన అందరూ చెప్తూ ఉంటారు, అది ఫేక్ రిపోర్ట్ అని తేలింది కదా, మళ్ళీ ఎందుకు దాని విషయం మాట్లాడతావు అని చెప్పి రామ్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు అనవసరంగా శ్రమ పడుతున్నావు సీత, తను మా అమ్మ కాదు అని చెబుతూ ఉంటాడు. లేదు మామ, నేను నిరూపిస్తాను. సరే అయితే అత్తమ్మ, మీకు మావయ్యతో అన్నేళ్ళు కాపురం చేశారు కదా, మీకు ఏదో ఒకటి మామయ్యతో గడిపిన తీపి గుర్తులు, మామయ్య ఇష్టాయిష్టాలు అన్నీ తెలుసు కదా, మీరు కొన్ని చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సుమతి చెబుతూ ఉంటుంది, నా ఆయనకి నా చేతులతో వండిన గుత్తి వంకాయ కూరంటే చాలా ఇష్టం, ఉప్మా పెసరట్టన్నా చాలా ఇష్టం, నాన్ వెజ్లో ఎండు రొయ్యలు ఫ్రై ఇవంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటుంది. జన ఆశ్చర్యపోతాడు. ఏంటి మామయ్య నిజమేనా అని అడుగుతూ ఉంటుంది సీత. నిజమే, తను చెప్పినవన్నీ నాకు ఇష్టమైనవే, సుమతి వండి పెడితే చాలా ఇష్టంగా తిని పెట్టేవాడిని అని అనటంతో, మరి ఈ విషయాలన్నీ ఎలా తెలుసు, ఇప్పుడైనా రుజువైంది కదా మా అత్తమ్మని తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది సీత. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, చాలే ఆపు సీత, ఇవన్నీ డ్యాన్స్ టీచర్గా మన ఇంట్లో ఉంటుంది కదా ఆవిడ విద్యాదేవిగా, అప్పుడు తెలుసుకొని ఉంటుంది ఆయన ఇష్ట ఇష్టాలు, దీంట్లో వింత ఏముంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక సీతకి సుమతికి కోపం వస్తూ ఉంటుంది. ఇంతలో చలపతి వస్తాడు. రండి మీరు కూడా భోంచేదురు కానీ అని సీత పిలుస్తూ ఉంటుంది. లేదు సీత, నాకు డైటింగ్ చేస్తున్నాను, నేను తినను అని చెప్పటంతో మహాలక్ష్మి thanks అన్నయ్య, నీ తిండి ఖర్చన్న మిగులుతోంది అని చెప్పటంతో నీకోసం గాయత్రీ దేవట ఎవరో వచ్చారు అని చెబుతూ ఉండటంతో ఒక్కసారిగా మహాలక్ష్మి షాక్ అవుతుంది. తినే తిండి కూడా సహించదు, కొరబోతూ ఉంటుంది. తనెందుకు వచ్చింది గాయత్రియా అని ఆశ్చర్యపోతుంది.
హాల్లో కూర్చోపెట్టు, వస్తున్నాను అని చెప్పడంతో గాయత్రి హాల్లోకి వస్తుంది. మహాలక్ష్మి హడావిడిగా వెళ్తుంది. హాయ్, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, బాగున్నావా, ఎలా ఉన్నావు, నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది హడావిడిగా. నేను యుఎస్లో ఉంటున్నాను అని చెప్పడంతో వీళ్ళెవరు, మీ ఫ్యామిలీయా, పరిచయం చేయవా అని తను అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు పరిచయం చేస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఈయన మా వారు జన, కొడుకు రామ్, కోడలు సీత, మా తోటి కోడలు మరిది అని అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. నీ కొడుకా అని చెప్పడంతో అవును, కూతురికి మొన్ననే పెళ్ళి అయింది అని చెప్పడంతో అవునా, నీ కొడుకు కూతురా వాళ్ళు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. కానీ మహాలక్ష్మి తనని మాట్లాడనివ్వదు, హడావిడి పెట్టేస్తూ ఉంటుంది. మనిద్దరం కలిసి చాన్నాళ్ళు అయింది కదా, మనిద్దరం బయట లాన్లో కూర్చొని మాట్లాడుకుందాం రా అని చెప్పి గాయత్రిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. సీతకి డౌట్ వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఏదో చేస్తోంది, ఏంటో భయపడుతోంది అని చెప్పి వెళ్తూ ఉంటుంది. లాన్లో గాయత్రి బెదిరిస్తూ ఉంటుంది, ఏదో చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది, తనని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. చేతులు పట్టుకొని సీత ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇదేంటి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, అసలు ఎందుకు ఏదో భయపడుతున్నట్టుగా రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గాయత్రిని అక్కడి నుంచి పంపించేస్తుంది. జన ఆలోచిస్తూ ఉంటాడు సుమతి గురించే. సీత వెళ్ళి మాట్లాడుతుంటుంది. మామయ్య మీతో ఒక్క మాట కొంచెం సేపు మాట్లాడొచ్చా అని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడాలి సీత అని అడగటంతో సుమతి అత్తమ్మ గురించి మీకు ఆవిడ పడే బాధన తపన అర్థం కావట్లేదా మామయ్య? ఆవిడ మీ భార్య అని మీకు అర్థం కావట్లేదా? ఎవరు గుర్తుపట్టినా గుర్తుకు పట్టకపోయినా మీరు అన్నేళ్ళు కాపురం చేసి అంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఎలా మర్చిపోయారు, ఎందుకు గుర్తుపట్టట్లేదు మావయ్య అని అడుగుతూ ఉంటుంది. జన అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఆవిడ చాలా తపన పడుతోంది, మీకు ఆ ఆరాటం అర్థం కావట్లేదా? తనేమి ఆస్తుపాస్తులు కోరుకోవట్లేదు మావయ్య, మీతో గడపాలని మీ పిల్లల్ని దగ్గరికి తీసుకోవాలని ఆశపడుతున్నారు అంతే. మీకు అది ఎందుకు తెలియట్లేదు, ఎందుకు గుర్తుపట్టట్లేదు మావయ్య అని అడుగుతూ ఉంటుంది సీత. మీ మనసుతో ఆలోచించండి మావయ్య, సమాధానం మీకే దొరుకుతోంది అని చెప్పి వెళ్ళిపోతుంది. జన ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత సుమతి సీత మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తమ్మ ఆవిడ ఎవరు, ఆ డాక్టర్ ఆవిడ ఎందుకు అలా సీక్రెట్గా వెళ్ళి అత్తయ్య మాట్లాడింది? వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది, మనకి తెలియట్లేదు, దూరంగా నుంచొని విన్నా ఏమీ అర్థం కాలేదు, వినిపించలేదు అని సీత చెబుతూ ఉంటుంది. నేను అదే ఆలోచిస్తున్నాను, మహాలక్ష్మి ఎందుకో భయపడుతోంది, టెన్షన్ పడుతోంది, ఆవిడ గుట్టేంటో తెలుసుకుంటే మనకి ఉపయోగపడుతుందని సుమతి చెబుతూ ఉంటుంది. అవునత్తమ్మ, తెలుసుకుంటే మహాలక్ష్మి అత్తయ్యను ఒక ఆట ఆడుకోవచ్చు.
ఎలాగైనా తెలుసుకుంటాను అని చెబుతూ ఉంటుంది సీత. ఇంతలో రామ్ వస్తాడు. వీళ్ళిద్దరూ మౌనంగా ఉండిపోతారు. ఏం చేస్తున్నారు మీరిద్దరూ? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు. సీక్రెట్స్ ఏముంటాయి మీ ఇద్దరికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మాకు మాకు ఏవో ఉంటాయి, నీకెందుకు మామ అని అడుగుతూ ఉంటుంది. ఆవిడ మా అమ్మ కాదు అని చెప్పినా నువ్వు ఆవిడకి వంత పాడుతున్నావు, ఆవిడతోనే ఉంటున్నావు. నాకు ఇష్టం లేదు అని చెప్పినా నువ్వు మా పిన్ని మాట నమ్మట్లేదు అని అనటంతో నీకు మీ పిన్ని మాటే కరెక్ట్ అనిపిస్తుంది మామ, కానీ నా మనసు చెప్పిందే నేను వింటాను అని గొడవ పడుతూ ఉంటారు ఇద్దరు కూడా. నీ ఇష్టం సీత అని వెళ్ళిపోతాడు. సుమతి బాధపడుతూ ఉంటుంది. నా వల్ల మీ ఇద్దరికి గొడవలు రావటం నాకు ఇష్టం లేదు సీత, బాధగా ఉంది అని అనటంతో లేదు టీచర్, మామ ఈ విషయంలో తప్ప వేరే ఏ విషయంలో అయినా బాగానే ఉంటాడు, ఎలాగో అలాగా తెలుసుకుంటాడు, మిమ్మల్ని అమ్మ అని ఒప్పుకుంటాడు, చూస్తూ ఉండండి ఆ రోజు దగ్గరలోనే వస్తుంది అని సీత సుమతికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఒక అమ్మాయి ముసుగు వేసుకొని మొహం కనిపించకుండా కత్తి పట్టుకొని మహాలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాత్రిపూట ఎవ్వరూ చూడకుండా అలా లోపలికి వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి నిద్రపోతూ ఉంటుంది తన గదిలో. అందరూ నిద్రపోయిన టైంలో ఆ ముసుగు వేసుకున్న అమ్మాయి స్లోగా లోపలికి వస్తుంది మహాలక్ష్మి గదిలోకి. ఆ కత్తితో మహాలక్ష్మిని పొడవబోయే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మికి ఒక్కసారిగా మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూడటంతో ఎవరు నువ్వు అని అరుస్తూ ఉంటుంది. ఇక కత్తితో పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ మహాలక్ష్మి తనని పట్టుకుంటుంది. పరిగెత్తి సుమతి గదిలోకి వెళ్ళిపోతుంది తను. మహాలక్ష్మి కూడా అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవ పడుతూ ఉంటుంది. సుమతి ఎవరు నువ్వు అని గొడవ పడుతూ అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆ అమ్మాయి సుమతి చేతిలో కత్తి పెట్టి అక్కడి నుంచి పారిపోతుంది. మహాలక్ష్మి అది చూసి సుమతి చేతిలో కత్తి షాక్ అయిపోతుంది. ఇక మహాలక్ష్మి సుమతి పైన ఆ నేరం వేస్తుందా? అసలు ఆ అమ్మాయి ఎవరో రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.